యుద్ధం మొదలు పెట్టడం సులభమే, కానీ ముగింపు పలకడం చాలా కష్టం. దాదాపు నాలుగేళ్లుగా మనం చూస్తున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇందుకు మంచి ఉదాహరణ. నేను గెలిస్తే గంటలో యుద్ధాన్ని ఆపుతానని ప్రెసిడెంట్ ట్రంప్ ఎన్నికలకు ముందు చెప్పారు. కానీ ఏడాది కావస్తోంది, యుద్ధం ఆగిందా? ఈ సంక్షోభం చర్చలతో పరిష్కారమయ్యేలా కనిపించడం లేదు. అమెరికా సిద్ధం చేసిన ఇరవై ఎనిమిది పాయింట్ల పీస్ ప్లాన్ ను ఉక్రెయిన్, దాని యూరప్ మిత్రులు వ్యతిరేకిస్తున్నాయి. అంతేగాక ప్రత్యామ్నాయ పీస్ ప్లాన్ ను ముందుకు తెచ్చాయి. బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ కలిసి తయారు చేసిన ఈ జాబితాలోని చాలా అంశాలు ఉక్రెయిన్ కు అనుకూలంగా ఉన్నాయి. నాటోలో ఉక్రెయిన్ చేరకూడదని ట్రంప్ తన శాంతి ప్రణాళికలో ప్రతిపాదించారు. ఈయూ మాత్రం దీన్ని వ్యతిరేకించింది. సభ్య దేశాల ఇష్టంపైనే ఉక్రెయిన్ చేరిక ఆధారపడి ఉంటుందని తెలిపింది. సైన్యం సంఖ్యను ఆరు లక్షలకే పరిమితం చేయాలన్న ట్రంప్ ప్రతిపాదనను ఈయూ తిరస్కరించింది. ఈ సంఖ్యను ఎనిమిది లక్షలకు పెంచాలని తన ప్రణాళికలో డిమాండ్ చేసింది. ఇలా చాలా విషయాల్లో ట్రంప్తో ఈయూ విభేదించింది. కాబట్టి ఈ పంచాయతీ ఇప్పట్లో తెగేలా లేదని అర్థమవుతోంది. ఇక రష్యా ముందున్న ఆప్షన్ యుద్ధ భూమిలో తాడో పేడో తేల్చుకోవడమే. నిజానికి పుతిన్ కోరుకుంటున్నది అదే. అమెరికా నుంచి మిలిటరీ ఇంటెలిజెన్స్ సాయం ఆగిపోతే వారం రోజుల్లో పుతిన్ దళాలు ఉక్రెయిన్ కథ ముగించేస్తాయి. ఇప్పటికే దేశంలో జెలెన్స్కీ పరిస్థితి బాగాలేదు. ఆయన సన్నిహితులు, సహచర మంత్రులు పలువురు తీవ్ర అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయారు. ప్రజలు, ప్రతిపక్షాల నుంచి ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు జెలెన్స్కీకి అండగా ఉన్న యూరప్ పెద్దన్నలు జర్మనీ, ఫ్రాన్స్, బ్రిటన్లోనూ ప్రజల నుంచి తీవ్ర ప్రభుత్వ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ద్రవ్యోల్బణం పెరుగుదల వారి కొనుగోలు శక్తిని ఘోరంగా దెబ్బతీసింది. ఆహారం, ఇంధన ధరలు విపరీతంగా పెరిగి ప్రజలను తీవ్ర నిరాశలోకి నెట్టింది. ఈ నేపథ్యంలో రష్యాతో ప్రత్యక్ష యుద్ధాన్ని యూరప్ కోరుకోవటం లేదు. సాధ్యమైనంత వరకు ఉక్రెయిన్ కోసం అమెరికాతో బేరసారాలు చేయటం తప్ప అది చేసేదేమీ లేదు. పుతిన్ మాత్రం యుద్ధానికి కారణమైన ప్రాథమిక అంశాలను పరిష్కరించే వరకు దాడులు ఆపేదేలే అంటున్నాడు. ఏదేమైనా బాల్ ఉక్రెయిన్ కోర్టులో ఉంది. ఇప్పటికైనా రష్యా అడుగుతున్నది ఇచ్చేస్తే ఈ పంచాయతీకి ఎండ్ కార్డ్ పడుతుంది. లేదంటే రష్యాకు మరింత భూభాగాన్ని, సైనికులను కోల్పోవాల్సి ఉంటుంది. అంతర్జాతీయ పరిశీలకులు కూడా ఈ మాటే అంటున్నారు.